ఏంట్రా నిన్నెవరైనా కొట్టారా? రేయ్ ఇది పట్టుకోరా. ఎవరాది చెప్పరా, ఏమిటి లేరేస్తాను.
అదంతా ఏం కాదు, ఈ రోజు మన ముగ్గురు మాస్టర్ చేత బాగా దెబ్బలు తింటాం.
ఎందుకని?
నిన్న దొంగతనంగా తిన్నాగా, అది మాస్టర్కి ఎలాగో తెలిసిపోయింది.
అయ్యయ్యో, ఇప్పుడేంట్రా మన గతి?
ఏం రారా, గంట కొట్టినా బళ్ళోకి వెళ్లకుండా ఇక్కడ ఏం చేస్తున్నారా?
ఒకే జాతి అందరం, ఒకే మతం. రండి దొరగారులు, మీ ముగ్గురికి ఇప్పుడే పొద్దెక్కింది అనుకుంటాను. లోపలికి రండిరా. చెప్పండి సార్, నిన్న వంకాయ కూర ములక్కాయ పులుసు రుచిగా ఉన్నాయా? మాట్లాడండి రా. ఉప్పు గిప్పు చాలదంటే చెప్పండి, రేపటి నుంచి మీకు కావాల్సినట్టు చేస్తాను. రేయ్ బుడంకాయ్, నా వంట తమరికి నచ్చిందండి?
సార్, మాస్టర్ ఇంట్లో దొంగతనం తప్పని చెప్పాను సార్. దానికీడు నేనున్నాను రారా, ధైర్యంగా వెళ్ళి తిందాం అన్నాడు సార్.
అయ్యయ్యో సార్, మీరు చెప్పేదంతా నేను చెప్పినట్లు చెప్తున్నాడు సార్.
రే అబద్ధం చెప్పకూడదురా.
ఎవరు? నేనా? నే అబద్ధం చెప్పానా?
మరేంటి, ఈడు కూడా పక్కనే ఉన్నాడు కదా, ఏరా?
అవును సార్, వీడే తిందా రమ్మన్నాడు.
రేయ్ నోరు మూసుకోండిరా. మింగేటప్పుడు ముగ్గురు సమానంగా పట్టుపడతారు, దొరకగానే ఒకటి మీద ఒకటి చాడీలు చెప్తున్నారు. ఇక మీద రాదలుచుకుంటే ముందుగా నాకు మాట చెప్పండి, మీకు కూడా కలిపి ఒక గిన్నెడు వండుతాను. ఏంటి వండి వెళ్ళి కూర్చోండి.
ఏ సార్, బెంచి ఎక్కొద్దంటారా?
వద్దు పోరా,
గుంజీలు తీయొద్దంటారా?
వద్దు పోరా,
ఏం సార్ నేను ఉయ్యాలోపునా?
వాయిస్తాను రాసుకు పోరా. రేయ్ ఇలారా, అవసరం లేని చోటంతా పిన్ను పెట్టుకో, అవసరం ఉన్న చోట వదిలేయి.
అయ్యో.
గుచ్చుకుందా? అయ్యో సారీ సారీరా, సరిపో. ఈ నిక్కర్ వేసుకున్నా ఒకటే వేసుకోపోయినా ఒకటే.